నార్సింగ్ మండలం నర్సంపల్లి వల్లూరు గ్రామాల్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలకు వచ్చిన దుబాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు కేపిఆర్ గోబ్యాక్ కేపీఆర్ కబార్దార్ అంటూ నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండ సురేఖ సహకారంతో నార్సింగ్ మండల అభివృద్ధి కోసం నిధులు మంజూరు అయినాయని ఇన్ఛార్జి మంత్రి నిధులు మంజూరు చేస్తే స్థానిక ఎమ్మెల్యే శంకుస్థాపన చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించడం సిగ్గుచేటన్నారు

ఆయన ఎంత దిగజారుడు తనమో ఈరోజు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది నర్సంపల్లి గ్రామంలో గత సంవత్సరము ఇరవై మూడవ తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగో తారీఖు నాడు ప్రారంభించినటువంటి గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని మళ్ళీ రెండవసారి వారి వారి వెంట ఉన్నటువంటి ఇంతకు ముందుకే వాళ్ళ పదవి అయిపోయినటువంటి మాజీలను అందరినీ ఎంపీపీలను వాళ్ళందరినీ వెంటబెట్టుకొని సిగ్గుమాలి సిగ్గు లేకుండా రెండోసారి మళ్ళీ ఇనాగ్రేషన్ చేయడం ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి అని మేము తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా అది ఒకటి కాదు దొంగలకు సపోర్ట్ చేస్తున్నటువంటిది ప్రభుత్వ భూములు అమ్ముకున్నటువంటి స్థానిక స్థానికులకు సపోర్టు చేయడము వాళ్ళు ఏదైతే ప్రభుత్వ భూములు అమ్ముకున్నటువంటి వాళ్ళకు సపోర్టు చేయడము ఇట్లాంటి వ్యవస్థ పరిస్థితి మొత్తము స్థానిక మాజీ జిల్ పిటిషనర్ కృష్ణారెడ్డి కొత్త ప్రభాకర్ రెడ్డి గారు వీళ్ళు ఈ ఈ రకంగా పూర్తిగా దిగజారి తప్పుడు విధానాలకు పాల్పడుతూ ఉన్నారు ఈరోజు కనీసం కనీస అవగాహన ఇంటి అవగాహన లేకుండా రెండు రెండు సార్లు రెండు సార్లు అంటే సంవత్సరం తర్వాత కూడా తిరిగి ప్రారంభించవచ్చా అది వాళ్ళను కూడా పోలీసు అధికారులు కూడా పోలీసులు కానీ అధికారులు కానీ వారి వంట వాడకుండా వారిదే సరి అయిందని తెలియజేసుకుంటూ ఎంపీడీఓ గారు పోలీస్ ఎస్ఐ గారు మొత్తం వారిదే కరెక్ట్ అయినా కరెక్ట్ అయింది అని చెప్తా ఉందని మాట్లాడుతూ ఉంటే ఇది ఎక్కడి పద్ధతి వాళ్ళు అక్కడ మొత్తము ఏదైతే బ్యానర్లు వేసుకున్నారో పోస్టర్లు వేసుకున్నారో ఆ పోస్టర్లో ముఖ్యమంత్రి బొమ్మ ఉండకపోవడము అదేవిధంగా ఏదైతే ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నటువంటి కొండ సురేఖ గారి బొమ్మ ఉండకపోవడము అక్కడ ఉన్నటువంటి స్థానిక ఇంద్రమ్మ కమిటీని విస్మరించి ఎవరికి తెలియకుండా ఉన్నటువంటి ఎప్పుడో వాళ్ళ పదవి అయిపోయినటువంటి వాళ్ళ ప్రభాకర్ రెడ్డి గారి నాసి మండలంలోని నసంపల్లి తండ నసంపల్లి వల్లూరు గ్రామంలో సిసి రోడ్లు గ్రామ పంచాయతీ యొక్క ప్రారంభోత్సవానికి వచ్చిండు ఇంత కూడా ఆయనకు అవగాహన లేదు గతంలో కూడా ఎంపీ అంశాలు అవగాహన ఉండాలి ఎంబడ ఒక్క ఏపీఆర్ ఉండడు ఓ ఎంపీఓ ఉండడు ఓ ఎంఆర్ఓ ఉండడు ఎవరు ఉండకున్నా కూడా ఎవ్వరు తెలియకుండా దొంగతనాన్నిగా ఒక శాసనసభ్యులు రావడం ఈ సిగ్గుచేటు తెలంగాణ చరిత్రలో ఇంత దొంగతనంగా పరమత్వ లెక్క తెరలేను కూడా దుబ్బాకల సింగ్ మండలం గతంలో ఇలానే అంబిల్ అట్లా చేశాడు గౌరవం ఏం సీఎం గారి ఫోటో ఉండదు గ్రామ పంచాయతీ ఓపెన్ చేసిన తర్వాత అది ఎప్పుడో అయిపోయింది మాజీ మాజీ ప్రజాపతి పెట్టుకొని ఓపెన్ చేశాడు అందులో సీఎం గారి ఫోటో ఉండదు మంత్రి గారి ఫోటో ఉండదు ఇప్పటికైనా అధికారులు వేసుకొని బాధ్యత ప్రోటోకాల్ అని తెలుసుకోవాలి మీరు ప్రోటోకాల్ తెపుతారు కాబట్టి మీతో ప్రోటోకాల్ తెపుతారు ఇంకా ఉత్తమ కోసం ఏంటంటే ఎన్ఆర్ఈ నిధులు వచ్చినాయి ఎన్ఆర్ఈ చేసిన నిధులు మన గౌరవ మంత్రి ఇచ్చి రూపాయ లక్షల రూపాయలు అవి ఒక్కొక్కరికా అందుకే ఇప్పటికే గుర్తుపెట్టుకోండి నువ్వు ఇచ్చింది ఏం లేదు అది కుప్పరిగా కొడతా అని చెప్పేసి ఒక్క అధికారికి ఇన్ఫర్మేషన్ లేకుండా అధికారులు మేము ఫోన్ చేస్తే మాకేం మెసేజ్ వేస్తారా అంటూ కాబట్టి ఇప్పటికైనా స్థానిక ప్రజా మధ్యలో పక్క కావాలంటే మంత్రి గారు సలహా తీసుకొని మనం చేసుకో రేపు మంత్రి గారు వస్తారో తెలుసా నేను పద్దెనిమిది తారీఖు రేపు చెబుతా మంత్రి గారు వస్తారు కాబట్టి రేపేనా పరికాయ కొట్టే ఎప్పటి రోజు ముందే వచ్చిండు ఇప్పటికైనా గుర్తుపెట్టుకోవాలి ఇలాంటి సిస్టమ్ లేని పద్ధతులు చేస్తే అన్న మీకు కూడా పాత ఎమ్మెల్యేకి కథ అవుతుంది పాత ఎమ్మెల్యే ఇట్లే చేసిండు ప్రభుత్వాన్ని పక్కకు పెట్టి మీరప్పుడు ఇట్ల కొబ్బరికాటిర్రు రఘునాథరావు గట్లే డిపోయి మొత్తం కోల్పోయి ఓడిపోయిండు శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు నరసంపల్లి గ్రామ పంచాయతీ ఇనాగ్రేషన్కి విచ్చేసి గ్రామ పంచాయతీని తిరిగి ఆవిష్కరించారు కానీ ఇందులో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఉంది ఒకటే సూచన చేస్తా ఉన్నా కొత్త ప్రభాకర్ రెడ్డి గారు మీరు ఎప్పుడు కొత్తగానే ఉంటారు నీకు దిన దిన నిత్య స్టూడెంట్ లాగానే అయిపోతున్నాను ఒక కాన్స్టిట్యువెన్సీ ఎమ్మెల్యే మీకు చాలా మార్పు ఎక్కువైపోయింది కనీసము అందులో గుండ సురేఖ మేడంది పెట్టవు మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని పెట్టవు ఎట్లాంటివి మీరు ఇంకా నువ్వు స్థానికంగా నువ్వు ఆలోచన చేస్తే దుబ్బాక నియోజకవర్గంలో నార్సింగ్ మండలి నువ్వు చాలా దిగుదార్శుడు ఇంతవరకు షోయిలేనిగా షోయిలేని ప్రవర్తన తోటి నువ్వు వస్తున్నావు దీన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాము ఇంకొకటి మా ఇరామ కమిటీ సభ్యులు కూడా ఇంత ఒక పకడ్బందీగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినప్పటికీ కూడా వాళ్ళని కూడా విస్మరించడం కూడా కరెక్ట్ కాదు కాబట్టి మీరు